Hi friends, welcome back to my channel. ఈరోజు నైన్త్ క్లాస్ తెలుగు ఆరవ లెసన్ వచ్చేసి తీర్పు. దీన్ని ఒక చిన్న కోడ్తో గుర్తుంచుకుందాం. కోడ్ వచ్చేసి తీర్పునిచ్చేది జడ్జి. తీర్పు అంటే తీర్పు ఇచ్చేది జడ్జి. జడ్జి అంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. సింపుల్గా వల్ల బాగుంది ఇది. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఈ క్రింది ఇచ్చిన కవులలో తీర్పు అనే పాఠ్యభాగాన్ని రచించింది ఎవరో గుర్తించండి. ఈ క్రింది ఇచ్చిన రచనలలో గ్రంథాలలో ఏది తీర్పు అనే పాఠానికి మూల గ్రంథం? కరుణశ్రీ. కృష్ణ గీతికలు అనే గేయాన్ని రచించిన గేయ కవి ఎవరో గుర్తించండి. పెరుగు రామకృష్ణ. చిన్న కథ, కొన్ని పాత్రలు, పరిమిత పద్యాలు ఉన్న రచనను ఏమంటారు? ఖండకావ్యం. ఈ క్రింది ఇచ్చిన ఎవరు పేరు వినగాన ఘంటసాల గారు అర్ధంగా పాడిన పుష్ప విలాపం గుర్తొస్తుంది? కరుణశ్రీ. తీర్పు అనే పాఠ్యభాగమును యొక్క ప్రక్రియ ఏమిటి? ఆధునిక పద్యం. తీర్పు అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటి? పరోపకారం. ఈ క్రింది ఇచ్చిన రచనలలో జంధ్యాల పాపయ్య శాస్త్రిగా రచన కాని దాన్ని గుర్తించండి. తెలుగు పూల శతకం. ఈ మూడు ఆయన రచనలు అన్నమాట. ఈ క్రింది ఇచ్చిన కవులలో జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి సమకాలికులు కాని వారెవరో గుర్తించండి. పెరుగు రామకృష్ణ గారు. నెక్స్ట్, పిన్నలకు పెద్దలకు పండిత పామరులకు అందరికీ అర్థమయ్యేలా కమ్మని కవిత్వాన్ని అందించిన సుకవి చూడామణి ఎవరు? జంధ్యాల పాపయ్య శాస్త్రి. గిలగిల మందవే మెరుపులు గిచ్చిన కాలికి ముళ్ళు గ్రుచ్చినన్ అనేది ఏ ఛందస్సులో రాయడం జరిగింది? చంపకమాల. చంపకమాల. ఓకే. ఈ క్రింది ఇచ్చిన పదాలు అర్థాలకు సంబంధించి జతలలో సరికాని జతను గుర్తించండి. మారాలనము, మారాలము పామురం. మారాలము అంటే పామురం, అది తప్పు కదా. ఆకాశంలో సంచరించే హంసల చలన విన్యాసం మహాకవుల భావాకాశంలో సంచరించే సరస్వతి పాద లాస్యాలం లాస్యంలా ఉంది. ఇదే అలంకారం ఉపమా అలంకారం. ఈ క్రింది ఇచ్చిన ప్రకృతి వికృతి పదాల జతలలో సరికాని జతను గుర్తించండి. దారి దారము సరికానిది అడిగారు ఇక్కడ తప్పు. కొతుకులు లేని విస్తరము గూడుక శంకకు సందునీకయ అనే పద్యం రచించింది ఎవరో గుర్తించండి. వావిలి కొలను సుబ్బారావు.
ఆయన సుబ్బారావు. ఈ క్రింది ఇచ్చిన పదాలలో సమాస పదం కాని దానిని గుర్తించండి. ఎగురుతున్నా. ఈ క్రింది ఇచ్చిన సంధి పదాలలో సవర్ణ దీర్ఘ సంధి కాని పదం ఏదో గుర్తించండి. వీధులందు, వీధులు ప్లస్ అంద, తప్పు కదా, ఊబలాగుతుంది అక్కడ. ఈ క్రింది ఇచ్చిన పదాలలో ఆజ్ఞాపించడం అనే పదానికి సమార్థక పదము గుర్తించండి. సమానార్థము అంటే ఆదేశించడం. గిర్రగిర్ర తిరుగుచు నరుచుచు ధరణి స్థలి గూలి సోలి తడబడు హంసన్ అనే పద్యాన్ని ఏ ఛందస్సులో రాయడం జరిగింది? కందం. ఈ క్రింది ఇచ్చిన ప్రకృతి వికృతులతో జతపరచండి. లక్ష్మి లచ్చి, అంకము అక్క, ప్రాణం పానము, రత్నము రతనము, హంస అంచ. కన్నా నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది ఇచ్చిన పర్యాయ పదాల జతలలో సరికాని జతను మాత్రమే గుర్తించమన్నాడు. ఇక్కడ కరములు హస్తాలు, కంబములు, అంబరము ఆకాశం గగనం, శరం బాణాలు అమ్ములు, వాక్కులం మాటలు పలుకులు. ఈ మూడు కరెక్ట్, తప్పిది. నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి విభజనకు సంబంధించి సరికాని జతను గుర్తించమన్నాడు. ఇక్కడ సరికానిదే అడుగుతున్నాడు కాబట్టి ఇక్కడ ప్రేమాంకము, ప్రేమము ప్లస్ అంకము తప్పిది. భావాంబరము, భావ ప్లస్ అంబరము, పరమేశ్వరుడు పరమ ప్లస్ ఈశ్వరుడు, మునీంద్రుడు ముని ప్లస్ ఇంద్రుడు, ఈ మూడు కరెక్టే, ఇది తప్పు. నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది ఇచ్చిన సమాస పదం సమాసం పేరుకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. రక్కసి బుద్ధి ద్వితీయ తత్పురుష సమాసం, ఇది తప్పిది, సరికానిది కాబట్టి. కానీ ఇక్కడ వచ్చి ఈ క్రింది ఇచ్చిన సమాస పదం విగ్రహ వాక్యాలకు సంబంధించి జ సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. మంజుల మారలము, మంజులము అనేది మారలము, తప్పిది. నెక్స్ట్ ఈ క్రింది వాక్యాలను పరిశీలించండి. బాణం తగిలి తెల్లని హంస భూమిపై పడడం, శాపం తగిలి చల్లని చంద్రుడు సముద్రంలో పడడంలా ఉంది. రూపక అలంకారం. బాణం దెబ్బకు హంస గాయపడడం, రాహువు కొరలలో చంద్రుడు చిక్కడంలా ఉంది. ఉపమాలంకారం. బి సరైనది. అంటే ఇక్కడ ఊహించి చెప్తున్నారు కాబట్టి, సారీ ఊహించి కాదు, ఉపమా అలంకారం పోల్చి చెప్తున్నారు. ఇక్కడ ఉత్ప్రేక్ష అనేది ఊహించి చెప్పడం, ఉపమా అలంకారం అనేది పోల్చి చెప్పడం. ఓకేనా, సారీ. నెక్స్ట్ ఈ క్రింది ఇచ్చిన నానార్థాల జతలలో సరికాని జతను గుర్తించమన్నాడు. ఖగము పక్కి కుండ, తప్పు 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 తప్పు. స్త్రీ లక్ష్మీ సంపద, ఘృతము నెయ్యి నీరు, సోమ సానువులు వెన్నెల, కరెక్ట్, మూడు కరెక్టు. ఖగము పక్కి కుండ అనేది తప్పు అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది ఇచ్చిన పాఠం రచయితకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. సరికాని జత ఆత్మకథ కొలకూరి స్వరూపారాణి, ఇది తప్పు. చైతన్యం తాపే ధర్మారావు కరెక్ట్. తీర్పు జంధ్యాల బాబా శాస్త్రి గారు కరెక్ట్. ధర్మబోధ నన్నయ్య భట్ కరెక్ట్. ఆత్మకథ వివిధ కవులు కదా వల్ల. ఈ క్రింది ఇచ్చిన పాఠాలు ఆ పాఠాల యొక్క ప్రక్రియలకు సంబంధించిన జతల్లో సరికాని జతను గుర్తించండి. తీర్పు ఆధునిక పద్యం కరెక్టు. ఆత్మకథ వచన కవిత కరెక్టు. స్నేహం ప్రాచీన పద్యం కరెక్టు. చైతన్యం వర్ణన తప్పు. ఈ క్రింది ఇచ్చిన సమాస పదం సమాసం పేరుకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. సరికాని జత అంటే బాణహతి పంచమి తత్పురుష సమాసం, ఇది తప్పు. ఇది అంబరము వీధి అనేది ఇక్కడ అంబర వీధి షష్ఠి తత్పురుష సమాసం. మంజుల మారళము విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. దేవదత్త సోద్దనధనులు ద్వంద్వ సమాసం. ఓకేనా? ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.